కాబట్టి ఖచ్చితంగా మాట్లాడరి. ప్రతి ఒక్కరూ సంతకం పెట్టండి. సంతకం పెట్టిన వాళ్ళని మర్చిపోము, బతికున్నన్ని రోజులు మర్చిపోను.
తీసేసే నెలకు లక్ష మెలుగుతున్నాయి అమ్మ. అలా ఉన్న ఓ పదివేలు ఐదు వేలు ఇస్తే అయిగినా పోతాయి.
Start camera.
ఆ
Okay done.
పది మంది పనిచేయాలి. రెండు వేల రెండు వేల ఓట్లు ఉంది మన ఊర్లో. నేనున్న అక్కారంలో అక్కారంలో పద్నాలుగు వందల ఓట్లుంటాయి. ఆ ఊర్లో మన మాదిగోలు ఐదు మంది పనిచేస్తారు. నెలకు పదివేల రూపాయలు. అర్థమైందా? ఐదు మందికి యాభై వేల రూపాయలు వస్తున్నాయి. మరి మన ఊరికి ఎందుకు రావు? ఎక్కడ పోతున్నాయి ఆ పైసలు?
Camera
ఆ మైక్ పెద్ద మాకు వీడియో తీసుకో.
అదే కరువు పైసలు వస్తే
వివక్షతని చెప్పు, వివక్షత గురించి ఆ పాయింట్ గురించి ఒకసారి డిస్క్రైబ్ చేయి.
కొండల్ కొండల్
వీడియో వస్తుంది, తర్వాత వాళ్ళని కవర్ చేస్తే అయిపోతుంది. ఒకరి గురించి ఇప్పుడు కూలీ పనికి పోయినా, అడిగి పోయినా, అడిగి పోయినా.
కొండల్ start camera.
మీరే చదువుకున్న వాళ్ళు ఒకటే కాదు, ఊరూరికి పోతుంది. ఈ ఊళ్ళో ఉండేదా చెప్పేది లేదా?
Right Kondal
ఏమైనా అది ఈ ఊళ్ళో ఉండేదా చెప్పేదా? మీరేమైనా పని అది జరిగితే
okay right okay
ఆగా ఒక మాట చెప్తా.
అవతల అందరు పోతుండ్రి. ఈ ఊళ్ళో ఉండేవాడు గౌన్లో తెలిసిన వాడు ఆడు ఉంటుండు, పట్టించుకుంటూ చేస్తుండు, అంతే చూస్తుంది
ఓకేనా?
రెండు ఎకరాలు అమ్మి ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఊరి మీద పెడితే వాని కొడుకు రెండు ఎకరాలు మనకు అమ్మితే, వాని వాని తండ్రి వానికి ఇచ్చిపోతే వాని కొడుకు రెండు ఎకరాలు ఈడమ్మి మనకు పెట్టిండు ఊళ్ళో.
చేసుకుంటుండ్రు. మన ఊళ్ళో ఎవరైనా పట్టించుకున్న ఉందా మా ఇళ్ళ?
మరి మన ఊరు బాగా చేస్తాడైతే రెండు ఎకరాలు ఏమిటి అమ్మవలసి వచ్చింది? ఆ మా ఆ రెండు ఎకరాలు మా మాదిగోనికో ఎకరం, ఆ గౌన్లోనికో ఎకరం ఇచ్చిరు అనుకో, చెరెకర ఎకరం తీసుకొని ఫ్రీ ఓట్లు వేస్తాం కదా. మరి ఈ గోలు ఎందుకు? ఇక డైరెక్ట్ రెండు ఎకరాలు ఇస్తాడు, మాదిగోనికో ఎకరం ఇది గౌరవ ఎకరం తీసుకుంటే అయిపోయేది.
ఏ
మన గురించి ఎవడొస్తాడు? మరి రెండు ఎకరాలు అమ్ముతావు, ఇలా కొండలుండు ఎకరం లేదు, నేనున్నా ఎకరం లేదు, భవిష్యత్తులో మేము మంచి చేయాలని నిలబడతాం, మాకు ఓటేస్తాడు మేము ఎకరం అమ్మాలంటే లేదు కదా. మరి మా పరిస్థితి ఎట్టా? మరి మాకు ఎకరాలు లేవు. ఐదు ఎకరాలు ఉన్నాడు ఐదు సార్లు వస్తాడు, ఆ లోపు చస్తాడు. ఐదు ఐదు ఇరవై ఐదు సరిపోతది. మరి మేము ఏడబోయి అమ్మాలి? ఆ మేము ఎక్కడ పోయి అమ్మాలి? మేము ఏడబోయి సావాలి? ఏడ సంపాదించుకొని తేవాలి? ముప్పై లక్షలు అంటే ఏ నుంచి వస్తాయి? రెండు వేలు తీసుకొని ఓటేసి సంవత్సరానికి రెండు కోట్లు సంపాదించి రెండు ఎకరాలకు ఆరు ఎకరాలు చేసి హైదరాబాద్ ప్లాట్లు కొంటావు, బిల్డింగ్లు కొంటావు, కార్లలో తిరుగుతావు, కద్దరు చొక్కాలు వేస్తావు, బంగారం పెట్టుకొని తిరుగుతావు, గంజంగిరి వేసుకుంటావు, కనబడితే సలాం కొట్టాలి, ఎక్కువ మాట్లాడితే తనకి అవతల పడాలి మాదిగోడు. అదే కదా మన బతుకు.
అంతకంటే ఎక్కువ ఉందా? సిగ్గుందా? ఒక్కరికైనా సిగ్గుందా? ఏమో కూర్చొని సిగ్గుందా? ఎందుకు ఆ కాలు పట్టాలని ఎవరికైనా ఉందా? ఆలోచన ఉందా? మన మారివోళ్ళము, మారివోళ్ళు కానిక మనం వెనుక పడనిక ఒక కారణం నేను చెప్తా. మన పరిస్థితులు ఎందుకు ఇట్లున్నాయి? మనము మాదిగోళం కాదు, మనం ఆది జాంబవంతుని బిడ్డలం, ఆనాటి నుంచే రాజులం. అయితే మనకు వచ్చిన సమస్య ఏంటంటే బ్రాహ్మణులు మన దేశానికి వచ్చి కులాన్ని విభజించారు, మన మన రాజ్యాలను దోచుకోరు. ఇవాళ మాదిగోళ్ళకి మనకు బయట వేరే కులాన్ని చూసుకుంటే వానికి పది ఎకరాల పొలం ఉంటది. పది ఎకరాల పత్తి వేస్తే పది పదిలో వంద క్వింటాలు ఒక లారీ తీస్తుండు. దాంట్లో కూలి చేస్తే మనం లారీ తీసుకొని వాడు ఏం చేస్తాడు, లారీ పత్తి తీసుకొని ఒక ప్లాట్ కొంటాడు, పిల్ల పెళ్లి చేస్తాడు. అదే బీసీలను తీసుకున్నాం అనుకో, ఇలా లారీ పత్తి తీస్తాడు, ఎండాకాలం మూడు నెలలు పోయి మూడు లక్షలు చేస్తాడు. అలా తాడికి కళ్ళు పోస్తాడా, గంజి పోస్తాడా మనకు తెలియదు. మనకైతే మన బతుకులు ఏమి ఈ కూలి చేయాలి. కొడుకు జ్వరం వస్తే ఇరవై వేలు అయితే ఆరు నెలల కూలి పోతుంది.
అరే నానే చెప్ప కుసమని చెప్పు.
ఆ కొడుకు జ్వరం వస్తే ఒక ఇరవై వేలు అయితే ఆరు నెలల కూలి అలానే కట్టమవుతుంది. ఇక మొగలు తాగుబోతాడు ఉంటాడు, తిరుగుబోతాడు ఉంటాడు. ఇక వీడు తన్నులు పెడుతున్నాడు, రోజు కూలి సగం పైసలు ఆయనకే ఇయ్యాలి. ఆ మనకేం పది ఎకరాల భూమి లేదు, పుసుకుని ఒక ఎకరా అమ్మి కొడుకులను చదివిద్దామంటే అది లేదు. ఆ పోనీ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు మనల పిల్లలే ఉన్నారు. మరి ఇంతమంది అభివృద్ధి చేసేటోళ్ళు మన ఊరికి వచ్చిన పెద్దలు మన పిల్లలు గవర్నమెంట్ చదువుతురు. మరి వేరే వాళ్ళ పిల్లలు బస్సుల దేవరకొండ పోతురు, హైదరాబాద్ పోతురు, ఏడికన్నా పోతురు. ఇరవై వేలు కట్టి చదివించిన వాడు ఇంగ్లీష్ లో చదువుతుండు. మరి ఇరవై రూపాయలు లేను నువ్వేం చదివిస్తావు? రేపు మన పిల్లలు ఎట్లా ఎదుగుతారు? నువ్వేం అడగాలి ఇంటికి వస్తే, నా పిల్లకు బాత్రూమ్ లేదయ్యా, బయట పోయి మూత్రం పోస్తుంది, మంచి అవుతుంది చెడైతుంది, గా పడి మంచిగా చెప్పి ఈ వెయ్యి రూపాయలు వద్దు, నాకు ఈడ మోరికాలువ లేదు, నాకు ఇంట్లో చుట్టం వస్తే బాత్రూమ్ లేదు, మరి మా మాదిగోళం అయ్యా మమ్మల్ని అంటరానోడు అంటుండు, అసుట నిలబడం అంటుండు. అరే నేను మొన్న ఆ గ్రామ పంచాయతీ నిలబడితే అదే సర్పంచ్ మాది మొన్న ఓడిపోయిన రాహుల్ మావ అంటుడు. ఇంకా చాలా మంది అరే మాదిగోలు మీరు ఇయ్యాలనుకుర్రు కానీ మా నాయనమ్మ మాదిగోలను ముట్టుకుంటే తానం చేయకుండా మేము ఇంట్లోకే పోలేదు. అంతనా? అంత నీచమైన మేము? మా మాకు మాకు రక్తం మారుతుందా ఉచ్చ మారుతుందా మా నరాలల్లా? నేను అడుగుతున్నా ఓపెన్ గా, మేము మనసు లెక్క లేమా? మేము మాకు మైండ్ లేదా? పీ తింటున్నామా? మీరు బంగారం తింటురా?
ఒకటి ఇంకొకటి ఉంటది అంకాలమ్మ తల్లి విషయంలో కూడా. మనం ఇంకా ఎన్ని సంవత్సరాలకైనా ఈ ఊరు నుంచి ఈడు మాదిగోడు అని చెప్పుకునేటట్టు కొట్టి పెడుతురు మనకి. ఒకటే క్వశ్చన్, ఎవరన్నా అంటే అంటారు చరిత్ర, ఏ ఆ రోజు దేవుడు వచ్చినప్పుడు మన మాదిగోళ్ళు ఇళ్ళకి వెళ్ళి ఎద్దు తెస్తే అందరు పోయి అంటారు. ఈ రోజు నాలుగు వందల కుటుంబాలు ఉన్నాయి, ఆ రోజు వంద అనుకో, వంద మంది ఆడోళ్ళు మగోళ్ళు పిల్లల తల్లులు కలిసి ఎద్దుకే పోయిరా? నేను అడుగుతున్నా ఒక్క చిన్న ఆలోచన. పోని వంద మంది పోయిర్రు, మరి వంద మంది పోయినప్పుడు మాదిగోని డబ్బే కావాలన్నప్పుడు నువ్వు మాదిగోని ఖచ్చితంగా తీసుకపోవాలి కదా. మరి నువ్వు డబ్బులు ఏం చేత తెచ్చినావంటే దేవుని కూడా దేవద్దు కదా ఊళ్ళోకి నువ్వు. నాది చిన్న క్వశ్చన్. మరి డప్పులు తాళాలు ఉంటేనే దేవుడు గదిలు రావాలి, మరి డప్పులు తాళాలు లేని నువ్వు దేవుని ఎట్ట తెచ్చినావు? ఇలా మాదిగిళ్ళకి రావద్దంటే నువ్వు ఇది చెప్తున్నావు. మమ్మల్ని ఇంకెన్ని సంవత్సరాలు అణిచివేస్తారు, మమ్మల్ని ఎన్ని సంవత్సరాలు దూరం ఉంచుతారు? ఇంకోటి, నాతో పాటు చదివిన పిల్లలు ఒక గావంలో ఇరవై మంది ఉంటారు. ఏంది మహేష్ బాగున్నావా, ఏం చేస్తున్నావు, మంచిగానే ఉన్నావు కదా మహేష్, మరి ఏం సంగతి అన్ని మాట్లాడతారు. పెళ్లి చేసుకునేటప్పుడు కార్డులు పెట్టారు, అరే మళ్ళీ పెళ్లి రోజు ముందర కూడా మాట్లాడతారు, అరే మరి దోస్తు కదా, మరి చిన్నప్పటి నుంచి చదివినాం కదా, అరే వీణేం గిట్లా ఇంకొక మాట అని చెప్తాం, వస్తే వచ్చిండు సచ్చి సచ్చిండు. కానీ అంత వివక్ష ఉన్నది. మీరెందుకు అవతలని కాళ్ళు మొక్కులు? ఎవరు మనకు మనకంటే మూతబడి కూడా ఉన్నా మన ఇందులో? మన మన పిల్లల కొందులు వస్తే మనమే చూసుకోవాలి, తల్లుల కొందులు వస్తే మనమే చూసుకోవాలి. మనం వానికి ఎందుకు కూర్చేయాలి ఆ ఇంటి ముందర నిలబడేటప్పుడు? నేను అనుకుంటున్నా ఒకటి అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. దేని గురించి ఈ అసమానతలు? మీరంటే చదువుకోలేదు, మీరు పద్ధతులు చాలా పద్ధతులు చేసిరు. ఒక మనిషి వస్తే కూర్చుంటారు, మరి వాళ్ళు ఎందుకు కూర్చోలేకపోతురు? మీరు కూడా పెద్దోళ్ళు, మరి వాళ్ళ పిల్లలు మన ముందర కూర్చుంటారా? కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి.
సరే అయిపోయింది.
ఎవ్వరు రారు, ఎవరు వచ్చినా ఇలా ఏం జరుగుతుంది, ఎలక్షన్ వెయ్యి పోతుంది, రెండు వేలు పోతుంది, కోటలు బీలు పోతే పానం పోతుంది. ఖచ్చితంగా మనం అందరం ఇక్కడ ఉండి అందరు సంతకాలు పెట్టండి. చింతలోకి ఎవరు రాలేదు, డ్రైవర్లు ఆటో డ్రైవర్లు ఎవరు రాలేదు, ఆ ఇక్కడ గూడోళ్ళు కూడా చాలా మంది రాలేదు, ఆ నలగంటోళ్ళు కూడా ఒక్కరిగినా రాలేదు. ఖచ్చితంగా అందరు రావాలి. ఇది మాది వాళ్ళ ముచ్చట, చాట్ల ముచ్చట కాదు. అది పెట్టుకోవద్దు మీరు దయచేసి. రారు రారు.
అంతెందుకమ్మా, మనము మన కూలికి పోతే వాడు ఏ సొమ్ములో నీళ్ళు ఇస్తుండు, ఎట్లా ఇస్తుండు మనకు తెలియదా? మనం ఎంత వివక్షత అనుభవిస్తున్నామో తెలియదా? అదంతా అనుభవించండి. ఇప్పుడు మీ ఇంతగానో మాట్లాడిన తర్వాత తర్వాత ఏమంటారో తెలుసా?
ఓ దొర దగ్గర పోవద్దన్నారు, దొరకాలు పట్టుకోవద్దన్నారు, అది ఇది అంటారు. ఈ దొరకలు ఎప్పుడు నువ్వే కదా మమ్మల్ని తక్కువ చూసేది, బీసీ వాడే కదా మనల్ని నువ్వు అంటరాని వాడిని చూసేది, వాడిని గడప నొక్కని ఏంది? ఎవడు దొరని కాలు పట్టమంటుండా, దొర ఏళ్ళు పెట్టమంటుండా? ఏమంటలేడే. మరి ఈ రోజు ఇంటికాడ రోజు ఇంటికాడ నుంచి దూరం పెడుతుండు. శంకరబాయి నీళ్ళు చూస్తే నీళ్ళు చూడని కూర ఓ దూరం దూరం కూర్చో, ఓ దూరం దూరం కూర్చో. ఇవన్నీ నీ ఆయనకనే నువ్వే చేస్తున్నావు కదా మమ్మల్ని. వానికి ఆయనకి నీకేం సంబంధం, ఇక్కడ తేడా ఏముంది? అదే కదా మేము అడిగేది. ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు ఏం మీ పరిస్థితి ఏంటంటే, మా సమస్యలు అని చెప్పినా వాళ్ళు సంతకాలు పెట్టారు, రేపు ప్రొసెసర్ ఎట్లా పోవాలో మేము చూసుకుంటాం. ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు మేమేం అడుగుతున్నామంటే మీ సమస్యలు ఏందో చెప్పండి. రేపనాడు వాళ్ళకి హామీ ఇచ్చినారు కదా, ఈ సమస్య ఉంది కదా, ఇది తీర్చమని మేము అడుగుతాం అంతే. మీకున్న సమస్యలు ఏందో చెప్తే ఇప్పుడు మన అభ్యర్థులే ఉన్నారు, వాళ్ళు తీరుస్తారు ఎట్లా. కానీ రేపనాడు ఇంటింటనే గొడవ అయితే తమ్ముడు అన్న శత్రువు అవుతుండు, పొడుచుకొని వస్తున్నారు. ఆ సమస్య అయితే రేపు నాడు ఏమైతే తెలియదు కదా, కొంచెం ఆధారం ఉండాలి. నా ఇంటికి ఇల్లు లేదయ్యా, నా ఇంటికి బాత్రూమ్ లేదయ్యా అని అడిగితే చాలు. రేపు నాడు వీడియో రూపంగా నా దగ్గర పెట్టుకుంటా. రేపు నాడు ఎందుకు అడగడు, ఎందుకు పోయి అడుగుతా. నేను చదివే చదువు ప్రకారంగా అడుగుతా, మీ అందరి పక్షంగా కూడా అడుగుతా. అందుకోసం ఎవరైనా చెప్పండి అత్తమ్మ. మరి నీకు ఇది పెట్టుకో. ఇప్పుడు నువ్వు ఒకవేళ సర్పంచ్ నీ పట్టుకున్నా పర్లేదు, పట్టుకోండి.
ఇది ఇది
ఇప్పుడు ఇంటి ఏం సమస్య ఉంది? ఒకవేళ సర్పంచ్ అభ్యర్థి గెలిస్తే నువ్వేమేం కావాలనుకుంటున్నావు అది చెప్పు. నీకు ఏం కావాలి? సర్పంచ్, నేనే సర్పంచ్ అయితే నీకేం కావాలనుకుంటున్నావు? ఇంటికి ఏం కావాలనుకుంటున్నావు?
ఏం కావాలనుకుంటాం? పిల్లలకు చదువులు కావాలనుకుంటాం.
దగ్గర
పిల్లలకు చదువులు కావాలి, మంచి మంచి హాస్టల్, గురుకుల హాస్టల్లో సీటు కల్పించాలి. అన్ని బాత్రూమ్ లేని వాళ్ళకి బాత్రూమ్లు కల్పించాలి. ఈ మురికి మురికి కాలువలు మంచిగా నీట్గా చేయించాలి. ఎవరు ఎవరైతే ఏ సమస్యల్లో ఉన్నారో వాళ్ళని సమస్యల నుంచి బయటికి పడేయాలి. ఆ ఎవరైతే ఆపదలో ఉన్నారో ఆ ఆపదల నుంచి వాళ్ళను బయటికి నెట్టుకు రావాలి. ఆ పిల్లల హాస్టళ్ళలో సీట్లు కావాలి, మంచి చదువులు కావాలి. అలా అవన్నిటికీ వాళ్ళు సహకరించాలి. ఇంకా నాకు ఏం
అది ఇప్పుడు ఏమన్నా నా పిల్లలకు చదువు కావాలయ్యా, అందరు ఏదైనా సమస్య ఉంటే తీర్చాలని చెప్పింది. ఇంకోటి మీరు ఏమన్నా చెప్తే ఇప్పుడు నీ ఇంటికి వచ్చిన మా సర్పంచ్ అయితే నువ్వేం అడుగుతావు చెప్పు, నువ్వేం అడుగుతావు?
నేనా? మాకు బాత్రూమ్ బిల్లు రాలేదు, మా పిల్లలు పోయి దేశాన బతుకుతుండ్రు, మేమేం ఆధారం లేదు మాకు, మాకు సెలక లేదు, ఏది లేదు, మేము ఇట్లా బతుకుతున్నాం, కూలి చేసుకుంటున్నాం, అంతే మా బతుకు.
అవన్నీ ఇవ్వాలని కోరుకుంటున్నాం, అవన్నీ కావాలి.
అవన్నీ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అదే ఆ సమస్య అయిపోయింది. నా పిల్లలు బతుకుదేరు కోసం పట్నం పోయేరయ్యా, మా పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ పరిస్థితులలో నా పిల్లల చదువులకి పొట్టకూటి కోసం వేరే దేశాలు పట్టుకొని తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే ఎకరం శిల్క లేదు కాబట్టి, ఎకరం శిల్క ఇవన్నీ ఉంటే మంచిగా ఉంటది కదా, విలువతో మేము కూడా బతుకుతాం కానీ అడుగు అంటున్నారు.
నేను మాట్లాడు, ఇది పెట్టుకో, మైక్ మైక్ పట్టుకో.
నాకైతే ఏమొద్దు కానీ మా మాదిగిండ్లల్లా విలువ కావాలి. మాకు ఫస్ట్ కావాల్సింది రెస్పెక్ట్.
ఒక్కసారి చూడండి, చదువుకున్న బిడ్డలు అందరూ కోరుకునేది ఏంటనుకున్నాం విలువ. మీరు కద్దరు సొక్క తెలంగాణ చేసిన అబ్బాయి, మేము కూడా కద్దరు సొక్క తెలంగాణ చేస్తాం. మీరు కుర్చీ మీద కూర్చుంటారు అబ్బాయి, మేము కూడా కూర్చుంటాం. మేము కూడా విలువతో బతుకుతాం. మేము కూడా వ్యాపారం. వాళ్ళే ఉండాలి అంగన్వాడి వల్ల, వాళ్ళే టీచర్లు కావాలా? మా కాలనీకి ఒక అంగన్వాడి బడి వద్దా? మాకు ఒక టీచర్ ఉండకూడదా? మా బిడ్డలు ఉండకూడదా? వాళ్ళే ఉండాలా? ఇది కావాలనుకుంటున్నారు, ఇలాంటి రెస్పెక్ట్ అనుకుంటున్నారు. అందుకోసం అనే కోరుకుంటున్నాం మేము అంతే. పెద్దమ్మ అంతే. నీకు ఒకవేళ సర్పంచ్ అయితే నేను నువ్వేం కోరుకుంటున్నావు? సర్పంచ్ అయితే నీ పిల్లలకి ఏం కావాలనుకుంటున్నావు? నీ కొడుకులు ఉన్నారు, మనవాళ్ళు ఉన్నారు, వీళ్ళందరికీ ఏం కావాలనుకుంటున్నావు? నీ ఇంటి చుట్టూ
నా మామకు చదువు కావాలి, ఇల్లు కావాలి, నాకు బాత్రూమ్ కావాలి. అందరూ మంచిగా ఉంటే మాకు సంతోషం ఉంటది.
ఇప్పటికి బాత్రూమ్ లేదా నీకు?
నాకు లేదు.
మరి బాత్రూమ్ లేకపోతే ఏడికి పోతున్నావు?
ఏక తుమ్మల పోతున్నా.
ఇంకా చూడు, మన మనోళ్ళు అందరూ కలిసి ఆ చెట్ల పోవాల్సి వచ్చింది.
జగ్గు పట్టుకొని తుమ్మల పోతున్నాం. మాకు ఎక్కడ అయితే మాకు దారి లొంక లేదు. ఎట్లా గౌను వచ్చాక కొనే వరకు అల్ల పోతున్నాం, వస్తున్నాం. మాకు మంచిగా చేస్తే అంత తెలివి ఉంటే ఆ వాస్తవ మీరు మాట్లాడి నాకేం మాట్లాడు.
మాట్లాడతావు తల్లి, స్కూల్ పిల్లలు. అదే అదే అదే.
రేపు నాలాంటి వాళ్ళు, ఈ చిన్న పిల్లలు లాంటి వాళ్ళు అడుగుతారు, మేకలై కూర్చుంటారు, వీరులై అడుగుతారు, ప్రశ్నించే తత్వం వాళ్ళలో మొదలవుతుంది. ఆ దానికోసం మాత్రమే నేను అడుగుతున్నా. ఈ రోజు మా నాయనల వరకు అంతరించిపోయిందేమో, అడగకుండా కోటలకు బానిసలు అయ్యారేమో. కానీ అలాంటి ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి పిల్లలలో అంబేద్కర్ భావజాలం ప్రశ్నించే తత్వం మాకెందుకు విలువ లేదు, మాకెందుకు రెస్పెక్ట్ లేదు, ఇలాంటివి అడుగుతారు. ఇందులో అన్ని అన్ని ముగ్గురు సర్పంచ్ అభ్యర్థులు సంతకాలు చేసారు. ఏమేమి సంతకాలు మీకు చెప్పిన ఇంత ముందు గురించి కూడా వాళ్ళు ఒకసారి రిపీట్ చేసి ఇంకా చిన్న క్లోజ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు కూడా ఇళ్ళల్లో అన్నం తినేది ఉంటుంది కాబట్టి. ఎస్సీ మన ఎస్సీ వాడలో గుడిసె ఉన్న వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇల్లు రావాలి. అది ఇందిరమ్మ ఇల్లా, గవర్నమెంట్ పెట్టిన ఇల్లా, ఏ ఇల్లు అయినా సరే. ఆ గుడిసె చూడు ఎట్లా ఉందో, కొడుకులు ఉన్నారు ఎట్లా ఉందో, ఆ పరిస్థితి చూడు. మరి ఆ ఇల్లు లేనని ఉందా? లేదు కదా. అది కావాలంటున్నాం. ముత్యాలమ్మ గుడి, మొక్కదానికి గుడి లేదు కాబట్టి ఒక ముత్యాలమ్మ గుడి కావాలనుకుంటున్నాం. కులదైవం అనుకుంటున్నాం కాబట్టి అదొక గుడి కావాలనుకుంటున్నాం. ఇరవై సంవత్సరాల నుంచి కడతా అని చెప్పి ఇప్పటి వరకు కట్టిన మానవుడు లేడు. పది సంవత్సరాల నుంచి మాకు అండదండగా ఒక పెద్ద మనిషి ఉన్నాడు. ఎవరైనా మనం ముందుకు పోయి ఎవరు అడగరు, కట్టరు, ఏం చేయరు. అదే ఫస్ట్ అడిగేటోళ్ళు పోయి మనందరం కలిసి గల్ల పట్టుకొని అడిగితే ఎందుకు కట్టరు? మనందరం కలిసి ఉంటే ఎందుకు చేయరు? చేస్తారు కదా. అందుకోసమే ఇంకోటి ఏం అడిగినామంటే, వాళ్ళు గుడి కట్టిస్తారు కదా బీసీ వాళ్ళు, మనకెందుకు ఉండకూడదు పెద్ద అంబేద్కర్ నిలయం? మన పిల్లల పెళ్లిళ్ళు కావచ్చు, వేరే వేరేది కావచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి ఆ విధంగా ఇప్పుడు మాకు కూడా ఒక అంబేద్కర్ నిలయం పెట్టుకున్నాం అనుకో, నా పిల్లలు తసలోళ్ళు గిసలోళ్ళు అయినా అందులో కూర్చుంటారు. అయ్యా నీడకి ఏదైనా ఇబ్బందులు లేకుండా అందులో కూర్చుంటారు. లేకపోతే పెళ్ళిళ్ళు అయినా కూడా అందులో చేసుకుంటారు. చదువుకునే ట్యూషన్లు చెప్పుకోవాలన్నా అందులో చెప్పుకుంటారు. అది
సగం ఇళ్ళ సగం ఉండబట్టిక అదొక తీరు అయిపోతుంది.
ఇప్పుడు అంత దూరం ఎందుకు?
ఇప్పుడు గౌన్లో మొత్తం ఒకటే కుక్క మీద ఉన్నారు, మధ్యాహ్నం లేరు.
ఇప్పుడు ఈ నలుగురు ఆడోలే ఊరు, ఒక్క మగ మనిషి వచ్చి జవాబు ఇచ్చిండా?
ఒక్క మనిషి అన్న మాట్లాడిందా?
తాకుంటే ఎవరన్నా ఉండరా? మాది వాళ్ళు మాది వాళ్ళు.
ఆ, కొంతమంది కూళ్ళకు పోయిర్రు.
ఇప్పుడు అందరిలో
మనం చూద్దాం, మనం మాట్లాడుకుందామనే ఉన్నాం.
అదే మనకు ఎవరు శత్రువులు అయితే కాదు కదా, మనం అడిగేవే పెడుతున్నాం. మన మన పిల్లలతోటి చేయించుకోగలుగుతాం. మన కడుపులో పుట్టినోడు మనకు చేయకపోతే బయట వాడు చేస్తాడా? అందుకోసం మన కడుపున పుట్టినోనే మనం అడుగుతున్నాం అంతే. ఇప్పుడు ఫిల్టర్ వాటర్ ఏనో పోయి కొట్టుకొచ్చుకునేది ఎందుకయ్యా? నువ్వు ఒక లక్ష రూపాయలు ఇన్ని లక్షలు పెట్టి నువ్వు కోటర్లు పెడుతున్నావు కదా, ఒక లక్ష రూపాయలు పెట్టి వాటర్ ప్లాంట్ పెట్టు, మా బిందెలు నిండుతాయి, మా కడుపులో దూప తీరుతుంది, అదే అడుగుతున్నాం.
నెల సంది కొట్టుకుంటున్నా నాయన. ఇప్పుడు రెండు నెలలు రెండు నెలలు రాలేవు సాగర్ నీళ్ళు,
ఇంకోటి సార్ నీళ్ళు ఎవరన్నా అడుగుతున్నామా? ఏమో ఏమో అడిగితే ఏమంటాడో భయపడుతున్నాం మనం.
రెండు నెలలు రెండు నెలలు. మరి ఎవరన్నా మనం ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకుంటున్నాం, మరి ఎవరన్నా అడుగుతోలేరా చేస్తోలేరా?
ఇంతగానో భయం ఉంటే ఇంకేం రోజులు ఉంటాం? భయం తీసేయరి.
మరి
నువ్వు ఎప్పుడైతే భయాన్ని విడిచిపెడతావో అప్పుడే నీకు చైతన్యం వస్తుంది, అప్పుడే నీకు అవతల భయపడతాడు.
ఏంది ఎప్పుడు
వాయా నువ్వు భయం తీసేయి అది తీసేయి అంటావు, చెప్తావు వెళ్ళిపోతావు. ఈ అబ్బాయి
లోన్ కొట్టి
నేనా?
నువ్వు హైదరాబాద్ చెప్పినా
మందు పెట్టుకున్నది ఎప్పుడు
చెప్పు చెప్తుండు వరుస చెప్పండి.
చెప్పండి చెప్పండి.
నువ్వు పోయి హైదరాబాద్లో పడతావు. నీ పోరగాడు ఊళ్ళో ఉంటుండు. పోరగాడు ఏమంటే మనం చెప్పిన మాటలే వాళ్ళ బాబు ఏమో ఎదుగుతావు ముసలోడు అయితే నీ పలానా నాకు నాకు కూడా అంత లేదు
నేను ఏమైందో ఎన్ని రోజులు పెడతారు?
అట్లా లేదు, అట్లా లేదు. నేను ఈ ఊర్లో పద్నాలుగు సంవత్సరాలు గుడిసెలున్నా, ఎవరన్నా మా మా గురించి అడిగిన వాళ్ళు ఉన్నారా?
చల్లవాడు చల్లవాడు రెండు రోజులు పెట్టుకుంటే
లేరు లేరు
ఆ ఇవాళ మీ గురించి మేము అడుగుతున్నా, మీకు మైండ్ పనిచేస్తుందా? కనీసం ఆ తలకాయ తలకాయ ఉందా అందరికి?
ఏం చేస్తలేరు కానీ
భేజా ఉందా?
ఎప్పుడు ఎవడో పడితే నువ్వెందుకు ఆగుతావు చెప్పు?
ఆ మా గురించి మాట్లాడిన ఎవడన్నా ఉందా?
మేము ఉంటే మేమేనా? ఎప్పుడు మేమే ఉంటామా?
ఆ మా అమ్మ ఎన్ని కూళ్ళు చేస్తుంది, ఇప్పుడు కూడా ఎన్ని కూళ్ళు చేస్తుంది.
ఇంటెంబడి తోకెంబడి మేమేడు ఉండగలుగుతాం?
మేము ఎందుకు అంత పరిస్థితి నుంచి వచ్చినాం? ఇవాళ మా మాకు కూడా మా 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 పరిస్థితులే చూడ్రి ఎట్లున్నాయో. మరి మీరెందుకు ఇట్లా అవుతున్నారని మేము ఈరోజు అడుగుతున్నాం.
అడుగుతున్నాం.
మీరు ఇలా అడిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు నేను కూడా డబ్బులు ఇస్తాను కూడా మాట ఇచ్చిన, దేవుళ్ళ మీద ప్రమాణం కూడా చేసిన, మాట తప్పుతానా? ఈ ఊర్లోనే ఏదైనా అవకాశం వస్తే నిలబడతా. నేను మీ అందరు సాక్షిగా చెప్పి నేను రూపాయి తినాలని మీ ముందరనే బాండ్ రాసి డైరెక్ట్ నేను పోటీ చేస్తా. ఏదైనా ఉంటే అట్లా దమ్ము అనుకని ఉందా? ఎవరికైనా వాడు ఇవాళ ఎవరు ఎవరు తాకుంటుండు మాది ముందల ఓటర్ తాకుంటుర్రా? ఇప్పుడు ఇప్పుడు కూడా పుణ్యానికి వచ్చిన మందు లేదా కడుపులో పైపు వేస్తే మరి ఎవడు వస్తాడు వీడికి?
పైపేసేది ఎందుకు? మంచిగా అడిగినా పాస్ ఉంటుంది.
అవును మరి,
ఇన్ని రోజులు అన్యాయాన్ని భరించినాం, అన్ని భరించినాం, ఇక్కడ అయినా మారుదాం. ఎవడో వచ్చి లేపితే కానీ లేవనంటే ఇంకెవడు మారుస్తాడు? నీ ఓటు విలువ తెలుసుకో ఒకసారి బాబా, ఒకసారి నీ ఓటు విలువ తెలుసుకో ఒకసారి చూపెడతా ఓటు విలువ.
అవునే. ఇవాళ మనం చూసినాం చాలా జరిగినాయి.
నీ ఓటు విలువ ఏంటంటే ఒక ఓటుకి రెండు వేలు తీసుకుంటే వెయ్యి రూపాయలు తీసుకుంటే రెండు వేల రూపాయలు తీసుకుంటే నీ పరిస్థితి ఏమవుతుంది ఒకసారి ఆలోచించుకో.
ఇవి ఇవి దీని గురించి చెప్పు.
ఒకసారి చూడండి, గతంలో రాజకీయ నాయకులు ఓటేయ్యా ఓటేయ్యా అని వచ్చారు. వీడికి వచ్చిన తర్వాత ఇల్లు కొనుక్కురు, బంగ్లా కొట్టుకురు, బంగారం ఉంది, అన్ని ఉన్నాయి. ఈడ చూడు గతంలో ఇల్లు పూరి గుడిసెలు, నీ పిల్లలు చెట్ల కింద ఉన్నారు, ఈ పరిస్థితిలో ఉన్నారు. వీడికి వచ్చినా కూడా గ్రామాలు అట్టనే ఉన్నాయి, ఇవే పూరి గుడిసెలు ఇవే ఉన్నాయి.
ఇవన్నీ మన ఊర్లో ఉన్న గుడిసెలే.
అది మనూరే.
ప్రతి ఒక్క ఇల్లు మన ఊర్లో ఇంకా ఉన్న గుడిసెలు ఇంకా
మన మాదిగలలో ఉన్న గుడిసెలు ఎక్కువ ఉన్నాయి. మనం మారితే మారుతుంది, ఏదో ఒక రోజు మార్పు అనేది
ప్రతి ఒక్కటి మన ఊళ్ళో ఉన్నదే.
మనోడు ఉన్నబట్టి మనం మారాలని అంటున్నారు.
ఇల్లు లేదు పాపం, ఆ తొందర బాలేదు వాళ్ళకు. వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటి పిచ్చి చెట్టు అయింది. మా ఇంటి ముందర బీచ్మెంట్ నా చిన్నప్పటి నుంచి ఉంది. ఇగో ఇది ఆ గావంలో అది ఆ కుమ్మరాల ఏదైనా ఇంటి ముందర ఇది పాపం ఇది బా బాలశాయలు వాళ్ళ వాళ్ళ గుడిసెలు ఆరు మంది ముగ్గురు నలుగురు ఆడోళ్ళు రేపు పండగకు వస్తారు. వాళ్ళు ఎక్కడ పోవాలి, ఏడ తినాలి, ఏడ వండాలి, వచ్చే
ఏ పార్టీకి సంబంధం లేదమ్మా. పార్టీల గురించి చెప్తే ఒకసారి వినండి. పార్టీలు ఎక్కువ ఒకటి ఎట్లా నడిపిస్తా అంటే కాంగ్రెస్ పార్టీ రెడ్డిల పార్టీ. అది వస్తలేదు.
ఒకసారి ఆన్ చేసి చూడు మూతు.
ఓకే, కాంగ్రెస్ పార్టీ ఎవరి పార్టీ అంటే రెడ్డిల పార్టీ. రేవంత్ రెడ్డి లేచి ఏమంటాడు అంటే
నైటు
ఎవరు రాడు, ఎందుకు మనం ధైర్యంగా లేక. కానీ కాంగ్రెస్ పార్టీ రెడ్డిల పార్టీ. మన రెడ్డి ఏమంటారా, మన రెడ్డిగా పుట్టిన ప్రతి ఒక్కరికి వంద ఎకరాలు ఉండాలి, వంద ఎకరాలు ఉంటేనే రావాలని రేవంత్ రెడ్డి బహిరంగంగా సభలో పెట్టిండు. మన మాదిగ జాతిలో పుట్టిన ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేసిర్రు, ఏందయ్యా నీకొక్కనికే ఉండాలా రాజ్యాధికారం, నీకొక్కనికే కావాలా, రెడ్డిల పార్టీ ఏడ సంపాదించినావు నీ పార్టీని అని అడిగిండు, క్వశ్చన్ చేసిండు. విశారదన్ మహారాజు, మందకృష్ణ మాదిగ ఇలాంటి వాళ్ళందరూ క్వశ్చన్ చేసిర్రు. ఇది రెడ్డి కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పెట్టుకుంటే వెలమల పార్టీ. వెలమల వాళ్ళు అంటే దొరలు, దొరలు కట్టుగా ఉండే దొరలు. ఆ దొరలది బీఆర్ఎస్ పార్టీ. ఆ పార్టీ మనది కాదు, ఈ పార్టీ మనది కాదు. కానీ దీనికోసం మనం కొట్టుకొని వస్తున్నాం. ఏ పార్టీ మనది? మన పార్టీ అది ఈయన పార్టీ కదా మన పార్టీ. ఏ పార్టీకి నేను ఎందుకు కొట్టేస్తా? నాకు మంచి చేసిన వేస్తా, నాకు మంచి చేయట్లేదు నేను ఎవరికి వేస్తా?
మూతలో ఛార్జింగ్ అయిపోయింది.
ఇంకో పార్టీ చెప్తా, బీజేపీ పెడతా. బీజేపీ ఏందో తెలుసా? కులాల మధ్యలో చిచ్చులు పెట్టే పార్టీ బీజేపీ పార్టీ. ఒక ముస్లిం వానికి హిందూ వానికి గొడవలు పెట్టే పార్టీ బీజేపీ పార్టీ. ఇలాంటి పార్టీలను మనం నమ్ముకుంటే ఎట్లా? మనకు కావాల్సింది ఏంది? ఇదే పార్టీ, మనకు మంచి చేసే పార్టీ, మన పొట్ట నింపే పార్టీ, ఆ పార్టీ కదా మనకు కావాల్సింది. ఎవరి పార్టీల కోసం వచ్చి నువ్వు కొట్టుకుంటే కింద కింద నిన్ను బట్టి వాడు బెనిఫిట్ పొందుతుండు కదా. నిన్ను ముందర పది మందిని తీసుకొని పోతే నేను నేను చెప్తున్నా కదా, మిమ్మల్ని అందరినీ ఒక దగ్గరికి మండల ఆఫీస్ దగ్గరికి పోతే తీసుకుపోతే ఒక ధర్నా చేస్తే నాకు సాటంగా పిలిచి రెండు లక్షల రూపాయలు ఇస్తారు మిమ్మల్ని కాంప్రమైజ్ చేయడానికే. నేను అట్లా తిరిగిన విద్యార్థుల మధ్యలో తిరిగినా కాబట్టి నేను చెప్తున్నా. ఒక మీ మందిని చూసి భయపడేటోళ్ళు ఉన్నారు అంతా. ఏదైనా ఒక సమస్య మీద ఇప్పుడు నల్లాలు రావట్లేవు కదా, మీరు అందరిని తీసుకొని నేనే కూర్చుంటే నాలుగు రిపోర్టర్లను పిలిస్తే ఇప్పుడు వచ్చే వామ్మో నా పరువు పోతుందేమో, నేనే సర్పంచ్, నేనే సెక్రటరీని, అయ్యో పలానా ఎవర్రా ఆ దండెంకటాయ కొడుకు అన్న గట్టి మాట్లాడుతాం బయటికి తీసుకురారు అని తీసుకొస్తారు. సాటంగా పిలిచి నన్ను ఒక్కరిని నోరు మూసేస్తారు. ఆ క్వశ్చన్ నా వరకే ఎందుకు ఉండాలి? మీరు కూడా మాట్లాడాలి. మీకు రెండు లక్షలు మూడు లక్షలు వద్దా? మీకు నల్ల నీళ్ళు వద్దా? అందరు మాట్లాడాలి. ఆ నల్ల వాడిచ్చే లక్షకి వాడిచ్చే రూపాయికి వంగే దాంట్లో నేను పుట్టలేదు, మా అమ్మాయి పుట్టిన కాబట్టి నేను ఎట్లా ఉండాలో ఏం అడగాలో కూడా నేను అడుగుతా.
ముందర నరికి నా పది లక్ష పది వేలు తెచ్చుకొని మనిషికి ఒక రెండు రెండు రూపాయలు ఇచ్చి ఓట్లు వేయించినట్టు పట్టింది.
రెస్పెక్ట్ అనే మేము ఉంటాం. అందుకోసం మిమ్మల్ని బట్టి బెనిఫిట్ పొందేటోడు వేరే ఉన్నాడు. మీరేం సమస్యలు అడగలేకపోతున్నారు.
ఓలా
లంబడాలకు వాళ్ళు నాటేసినప్పుడు రెండు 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 రోజులు మూడు రెండు మన సర్పంచ్ అని కాలు కాలు పుణ్యం చేసినావా?
సంతకాలు పెట్టరా, సంతకాలు పెట్టరు రారా. ఎప్పుడు వస్తారు మీరు? మీరు వస్తూనే ఉంటారు, మేము ఈయనే ఉంటాం ఎండకి.
మనం మూడు వందల రూపాయలు తీసుకున్నాం.
ఈ వాళ్ళ వాళ్ళనైతే సర్పంచ్ అభ్యర్థులు మనోళ్ళు కాబట్టి మీ అందరికీ ఒక విన్నపం చేస్తున్నా.
మన అంటేళ్ళ కాడికి మనం మంచిగుంటే అంతా సంతోషంగా ఉంటుంది.
అలా చూడు, అది ఇది పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎవరు గెలిచినా మనోడే గెలుస్తాడు కాబట్టి మనం ఏం చేద్దాం, మనందరం ఏం చేద్దాం అంటే ఈ పార్టీల గొడవలు వదిలిపెడదాం. సార్ దగ్గర పోతే అయ్యా మా మా వాడు గెలిచిండు, మీ మా వాడిని ఎత్తుకుంటాం. ఇటు పోతే అయ్యా బీసోడు నువ్వు పక్క జరుగు, మా అంటే గెలిచిన వాళ్ళకి మనం ముందుండి నడిపించాలి. మనందరం లేకపోతే ఏమవుతుంది అంటే ఒంటరి రోడ్ అయిపోతాడు, మొత్తం ఎగేసుకొని వాళ్ళే తినేస్తారు. ఏమేమి తింటాడు ఎట్లా తింటాడు అనేది ఒకసారి ఆలోచించుకోండి. మనం శానిటేషన్ చేయమని బ్లీచింగ్ పౌడర్ చల్లమని మొత్తం ఊడ్పించామని మనకు వచ్చే పైసలు ఇరవై లక్షలు సంవత్సరానికి ఇరవై లక్షలు రోడ్లు ఊడ్చామని అలా బ్లీచింగ్ పౌడర్ చల్లమని ఓడన్నా ఊసిండా?
అంతా ఆడోళ్ళు మగోళ్ళు ఉంటే ఈ మాటలు మాట్లాడితే మంచిగా ఉంటది. పాడోళ్ళు తాడోళ్ళు పెట్టుకుంటే అవగా ముట్టిస్తా అవగా ముట్టిస్తా అంత అత్యల్లు అంతా మన భార్య సూదరు అందరు నువ్వు పడితే మాట్లాడాలి.
మీకన్నా అవగాహన రావాలని మా గొంతు ఇప్పటి వరకు ఎందుకు అయిపోవాలి, మాలో ఉన్న ఈ ఈ బాధ మా వరకు ఎందుకు అయిపోవాలి, మీ అందరికి తెలవాలని చెప్తున్నాం అంతే.
ఇవాళ మా నువ్వు మాట్లాడుతుంటే ఎక్కడెక్కడనో పోతున్నాయి పెదవులు, ఎక్కడెక్కడనో పోతున్నాయి కళ్ళు.
ఈ సమస్యల గురించి
నువ్వు ఒక్కరి మాట ఇంక పది మంది మనమే మాట్లాడుకున్నట్టు అయితే అవునరా మంచిగా మంచిగా మాట్లాడుతున్నా, మంచిగా మంచిగా మాట్లాడుతు మంచిగా చెప్తున్నా మనుషులు ఎవరూ లేరు.
ఇవాళ ఇవాళ వరకే చూస్తారు, రేపటి భవిష్యత్తు ఎవరికి అవసరం లేదు.
మరి రావాలమ్మా పిల్ల పెద్ద సూదరు బాడలు మొత్తం రావాలి. అంతా మీ వయసు కాశాలు అందరూ
ఆడోళ్ళ దగ్గర ఉన్న వెపన్ ఏందో తెలుసా?
ఆ మొత్తం రావాలి.
ఏ ఆడపిల్ల దగ్గరైనా ఏ ఆడమ్మ దగ్గరైనా మొగన్ని చేతులు పట్టుకొని ఆడించవచ్చు. అది మీ దగ్గర ఉంది.
ఆ
ఏ వీక్నెస్ తో చేయొచ్చో చేయొచ్చు. మరి ఇంట్లోకి నీ మొగన్ని పిలిచి నా కొడుకుని పిలిచి అడగపోయినావు నువ్వు, ఏందయ్యా మరి ఇట్లా ఉంది పరిస్థితి, ఈ పరిస్థితి ఉంది, మరి ఎట్ట పోతున్నావు? నేను నీ పక్కన ఉండాలంటే, నీ పక్కన పడుకోవాలంటే, నీ విధంగా ఉండాలంటే నన్నే కుదబెట్టేసట్టు అయిపోయినావు కదా నువ్వు.
అంటే ఓ ఈ బాజారే కాదు మన మంచి.
ఇంకెన్ని రోజులు ఇట్ట ఉంటావు? మరి నువ్వు ఇట్ట అంటే ఎందుకు చేయకూడదు? అడగాలి. మనలో చైతన్యం రాకపోతే ఏది మారదమ్మా. ఇన్ని రోజులు ఇంకా మేము ఇలాంటి పది సభలు పెట్టినా కూడా వేస్ట్ అయిపోతాయి. నువ్వు క్వశ్చన్ చేయకపోతే, నువ్వు మారకపోతే ఎవ్వడు రాడు. ఇది ఇట్టే ఇట్టే ఉండడానికి కారణం ఏందో తెలుసా? మన తాతల నుంచి ముత్తాతల నుంచి మీరు చూసిన మీ తాతల నుంచి ఇప్పటి వరకు ఉండడానికి కారణం ఎవడు కూడా ఎదిరించి మాట్లాడిన వాళ్ళు లేదు. ఎదిరించి మాట్లాడిన ప్రతి ఒక్కరు లీడర్ అయినా కాదా చూసుకోండి. మీరు మీరు మైండ్లో పెట్టుకోండి. ఎవడెవడో అయితే ఎదిరించి మాట్లాడిండో, క్వశ్చన్ చేసిండో వాని లీడరు. తెల్ల సొక్కా వచ్చింది, వాని ఇంటికి పైసలు వచ్చినాయి, ప్రతి ఒక్కటి మంచిగా ఉన్నది, వాడి ఇల్లు అయితే బాగుపడుతుంది. అందుకోసమని ఆలోచించుకోండి. అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఇక ఒక్కటే, మన లిక్కర్ కాదు, కళ్ళు కాదు, డబ్బులకు కాదు, తాగుబోతులు అయినా మన పిల్లల్ని చేయకూడదు.
పో పో తిరిపోయి.
మన గురించి మనం ఆలోచించుకోవాలి. మన గురించి మన గురించి కష్టపడ్డ అంబేద్కర్, మన గురించి మన హక్కుల కోసం పోరాడిన జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, మన గురించి పోరాడిన అంబేద్కర్ ఫోటో ఇది. జ్యోతిబా పూలే ఈడ ఉన్న ఆయన ఈడ ఉండు. కాన్సీరామ్ దేశం మొత్తం మీద నా
చమర్ జాతి, చమర్ జాతి అంటే చెప్పులు కుట్టుకొని బతికే నా జాతి కోసం నేను దేశం మొత్తం మీద నిలబడి ఒక మాయావతి అనే ఒక ఆడామని ఐదు సార్లు సీఎం చేసిండు. ముఖ్యమంత్రి మాదిగ జాతిలో పుట్టింది, ఆమెను ఐదు సార్లు సీఎం చేసిండు. ఎవరు చేసిండంటే ఈయన కాన్షీరామ్, ఇలా మధ్యలో తెల్లగున్నాడు చూడు, ఈయన కాన్షీరామ్ చేసిండు. ఎట్లా చేసిండంటే సైకిల్ తోట ఎవరిని నమ్ముకోలే, మనలాగుంటేనే ఎవడో ఏమో అంటాడని భయపడలే, గట్టిగా కూర్చున్నాడు సైకిల్ వేసుకొని దేశం మొత్తం మీద తిరిగి ఓట్లను సంపాదించిండు, ఫేమ్ను సంపాదించిండు. ఒక ఆడబిడ్డకి ఐదు సార్లు సీఎం చేసిండు. ఇలాంటి గొప్ప మేధావులు ఉన్నారు. ఈయన మన హక్కుల కోసం పోరాడిన బాబు జగ్జీవన్ రామ్, మన హక్కుల కోసం, కార్మికుల హక్కుల కోసం పోరాడిన బాబు జగ్జీవన్ రామ్, వీళ్ళందరూ మన కోసం ఉన్న మేధావులు. వాళ్ళని చూసి చదివినాం మేము, పుస్తకాలలో చదివినాం కాబట్టి అవన్నీ చెప్తున్నాం. అట్లా ఉండకూడదు, మన భక్తులు మారాలని అంతే. మీరందరూ సహకరించారు, మీరందరూ వచ్చారు, మీ టైం కూడా మేము కొంచెం తిన్నాం, మమ్మల్ని అందరినీ క్షమించండి. ఇది మేము అడిగింది మంచి అయితే రేపన్నాడు మాకు ఎలాంటి నిందలు వచ్చినా మేము భరించనీకి సిద్ధంగానే ఉన్నాం. కానీ మేము అడిగేది ఏందో మీ మనసులకు తెలుసు, మీకు తెలుసు కాబట్టి.